ఏ సీజన్లో లేని విధంగా బిగ్ బాస్ రికార్డును బ్రేక్ చేస్తూ వచ్చేసిన అమర్, పల్లవి ప్రశాంత్, శివాజీ. అయితే వీళ్ళ వల్ల బిగ్ బాస్ నడుస్తుందని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇక వీళ్ళ గొడవలైన ఎంటర్టైన్మెంట్ అడ్డాగా మారిపోయింది బిగ్ బాస్ హౌస్లో. రీసెంట్గా అమర్ చేసిన గొడవ, పల్లవి ప్రశాంత్కి జరిగిన ఇన్సల్ట్తో టీఆర్పీ ఏ విధంగా పెరిగింది అంటే ఏకంగా బిగ్ బాస్ యాజమాన్యం పండగ చేసుకుంటూ ఉన్నారు. ఫన్నీ గేమ్స్ అంటూనే గొడవలు పెడుతూ కనిపించేస్తుంది బిగ్ బాస్. ఇప్పుడు బెలూన్ టాస్క్ కూడా ఇవ్వడంతో ఈ టాస్క్ గట్టిగా మాట్లాడితే పది నిమిషాల్లో అయితే వెంటనే పూర్తి చేసుకుంటూ వచ్చేసారు. ఇంత యాక్టివ్గా కనిపిస్తున్న కంటెస్టెంట్స్ మరో సీజన్లో అయితే మనం చూడలేమనే చెప్పుకోవచ్చు. ఇక అమర్దీప్కి ఎంత నెగిటివిటీ పెరుగుతుందో బిగ్ బాస్ యాజమాన్యానికి అంత పాజిటివ్ టీఆర్పీ అయితే ఎక్కుతూ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే పల్లవి ప్రశాంత్ అయితే బాధపడుతూ ఉంటాడు. అమర్ అన్నతో నేను ఎంత బాగుంటున్నా అమర్ అన్న ఏంటి నా పైన ఇంత నెగిటివ్ అవుతున్నాడు అంటే శివాజీ ఒక డైలాగ్ వేస్తాడు.
అది
నువ్వంటే అసూయ కాదురా, నువ్వు ఎక్కడ గెలుస్తావో అని భయం, ఆ భయమే వాడు నీతో అలా ఉండేలా చేస్తుంది, అదే అమర్ తప్పు కాదు అంటూ శివాజీ అన్న మాట హైలైట్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. మరి శివాజీ ఇలాంటి మాటలే అమర్దీప్తో మాట్లాడుంటే అమర్ ఈ రోజు ఎక్కడో ఉండేవాడని అనిపిస్తుంది. మరి మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.